అభయహస్తం మిత్ర బృందం ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు సన్మానం. సిద్దిపేట జిల్లా gajwelలో అభయహస్తం మిత్ర బృందం గౌరవ అధ్యక్షుడు నంగునూరి సత్యనారాయణ, అధ్యక్షుడు రావికంటి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఘన సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి, తాజా మాజీ councillor Uppala Mettaiah, A M C director Samudrala Harinath, Mahankali Srinivas, doctor Lingam మాట్లాడుతూ ఉపాధ్యాయుల వృత్తి ఎంతో గౌరవప్రదమైందని, గురువును మించిన దైవం లేదని, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సన్మానించే కార్యక్రమం ఏర్పాటు చేసిన అభయహస్త మిత్ర బృందం సభ్యులను అభినందించారు. అనంతరం నంగునూరి సత్యనారాయణ, రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అభయహస్త మిత్ర బృందం ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఆర్యవైశ్య ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సన్మానం చేసి జ్ఞాపికను అందజేయటం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ధి భిక్షపతి, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, అయ్యప్ప దేవాలయం చైర్మన్ ఎర్రం శ్రీనివాస్, ఆర్యవైశ్య మహాసభ gajwel పట్టణ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ, లయన్ నేతి శ్రీనివాస్, లయన్ దొంతుల సత్యనారాయణ, రుక్మయ్య, కైలాస ప్రశాంత్, కాశీనాథ్, గంతే సంతోష్, ఆర్యవైశ్య నాయకులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ విద్వత్ సభలో నేను మాట్లాడడం అనేది కొంత భయంగా కూడా మాట్లాడవలసి వస్తుంది. అందుకు కూడా నిష్ణాతులు అందరూ ఇక్కడ ఎవరు కూడా తక్కువ లేరు కాబట్టి ఈ విద్వత్ సభ నిజంగా నేను ఈ అవకాశాన్ని ఎట్లా ఆలోచన చేసో నాకైతే తెలియదు, కానీ మాకు నేను మొన్న చేసిన మన వైశ్యులకు ప్రత్యేకంగా చేయాలనేది వారు సంకల్పించడము హ్యాట్సాఫ్ చెప్తూ, ముఖ్యంగా భారతరత్న జాతీయ రాజకీయాల్లో ఒక విద్యారంగంలో ఉన్న ఉపాధ్యాయునిగా ఉండి కూడా దేశ అత్యుత్తమ పదవిని అలంకరించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఐదు సెప్టెంబర్ నాడు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం.
ఆ, ఇక వారి గురించి చెప్పనీకి మనకి సరిపోదు. ఏజ్లో చిన్న, అన్నింటిలో చిన్న, అందరూ అపర సేవకులు. ఇన్ని ఇంత ఇందాక సత్యన చెప్పినట్టు ఎంత చెప్పినా మన రక్తంలోనే సేవాగుణం ఉంది. ఆర్యవైశ్యుడు అనేవారు ఎక్కడ ఉన్నా, ఏడ ఉన్నా, ఏది చేస్తున్నా వాళ్ళ దగ్గర వంద రూపాయలు ఉంటే అందులో ఒక ఐదు రూపాయలైనా సేవ చేయాలనేది మన రక్తంలోనే ఉంది. ఆ అమ్మవారు మనకి ఇచ్చిన మహాప్రసాదం, మనకు ఆ ఉన్న వరం అది ఆర్యవైశ్యులు. అందుకే మేము అభయహస్త మిత్ర బృందం ప్రారంభించి పది సంవత్సరాలైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నా పెద్దలు నాకు ఈ సేవా కార్యక్రమంలో సేవ అనేది ఎట్లుంటుంది అంటే, అరే వీళ్ళకి ఏం పర్లేదు అని కొందరు అనుకుంటారు, కొందరు ఎట్లా అనుకుంటారు. కానీ సేవ అనేది ఒకసారి అంటితే అది వదలదు. అది మన ఆర్యవైశ్యులలో ఎన్నో ఎంత ఎవరు ఎంత చెయ్యాలనుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ముందరికి వచ్చి అమావాస్య అన్నదానంలో పాల్గొంటారు. ఆ సేవ నా గురు సమానుడు మన నంగునూరు సత్యననే. ఆయన చూసి నేను ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం చేస్తుంటే నిజానికి అమావాస్య అన్నదానం ప్రారంభించాలని ఒక ఎనిమిది నెలలు.
ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కొద్ది సమయంలోనే ముగిస్తాను నేను. మనం ఏంటంటే జస్ట్ ఒక పదిహేను పదహారు సంవత్సరాల కింద gajwel వైశ్యులది ఎంత ఉన్న జనాభాని తీద్దామనే ఉద్దేశంతో ఒక బుక్లెట్ కొట్టిస్తా అని చెప్పి నేను కొంతమందిని తయారు చేసిన, కొంతవరకే సేకరించారు, అందరు సేకరించలేదు.
టీచర్ మిత్రులందరికీ ఒక్కోసారి అభినందనలు, స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు మీరందరికీ తెలుసు, మనకు గురు పూజ దినోత్సవం సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తుంటాం. కానీ ఇది ఒక సపరేట్ అకేషన్, ప్రత్యేక సందర్భం ఏంటంటే మన వైశ్య కులంలో ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మన గురువులను మనమే వాళ్ళని సన్మానించుకోవడం అంటే ఇది చాలా మరపురాని రోజు ఇది. ఎందుకంటే ఈ రోజు రిజర్వేషన్లు ఏర్పడడం వల్ల మన వాళ్ళు అనేది టీచర్ వృత్తిలోకి రాలే.
బిరుదు ఇచ్చిండు, కోటి ఇచ్చి కోమటిని కొనాలి. వాళ్ళు కాదు, అంతకుముందే అన్నారు, కోటి ఇచ్చి కోమటిని కొనాలి అంటే కోమటోళ్ళు దగ్గర ఉంటే ఒక ధనలక్ష్మి ఉన్నట్టు. మరి కోమటోళ్ళు ధనలక్ష్మి ఉన్నట్టు వాళ్ళు ఒక లక్ష్మీ పుత్రులే, లక్ష్మీ సేవకులు అంటారు కానీ లక్ష్మీ పుత్రులే ఇప్పుడు. నిజంగా మనం అందరం కలిస్తే ఏకమైతే ఏ పని అంటే అది సాధ్యమయ్యే పని. మనం చిన్నగా ఉదాహరణకు గురు పూజోత్సవం గురించి మాట్లాడుకో ముందు మన విషయం మాట్లాడుకుందాం. మన దగ్గర ఒక వాసవి మాత అమ్మవారి గుడి కట్టాలని, ఒక బ్రహ్మాండమైన గుడి కట్టాలని.
ఎక్కడ నేను ఉపాధ్యాయ దినోత్సవానికి వెళ్ళినా మా గురించి మేము గొప్ప గొప్పలు కాదు, ఉన్నదే చెప్పుకోవడం నాకు అలవాటు అయిపోయింది. అంటే టీచర్స్ గురించి చాలా చెప్పేదాన్ని. ఇప్పుడు కూడా సత్యనారాయణ అంకుల్ నాకు మైక్ ఇస్తే ఫస్ట్ టీచర్స్ గురించి చాలా గొప్పగా మాట్లాడాలనుకున్నా, బట్ డెసిషన్ చేంజ్ చేసుకున్నా. ఎందుకంటే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న, అంతే కదా. సరే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మీ మీ రంగాలలో ఎంతో సేవలు చేస్తున్నారు. మేము ఉపాధ్యాయులం, మేము మా వృత్తిని మాత్రమే నిర్వర్తిస్తున్నాం కావచ్చు, కానీ మీరు మీ వృత్తితో పాటు సేవ అనే ప్రవృత్తిని ఎంచుకొని సమాజానికి సేవ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మన వైశ్యులందరినీ ఏకం చేసి వైశ్యాస్ అందరినీ.
పాటుగా మన వైశ్య సంఘం తరఫున ఫండ్ ఉంటుంది కాబట్టి ఏ వాసవి క్లబ్ కానివ్వండి, ఆర్యవైశ్య మహాసభ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కొంత విద్యానిధి కూడా ఫండ్ ఏర్పాటు చేసుకున్నట్టయితే ఎవరైతే పేద వైశ్యులు ఉంటారో ఆ పేద వైశ్యులు కొంత డబ్బు కట్టలేనటువంటి పరిస్థితి, ఫీజులకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు ఇందాక డాక్టర్ సార్ అన్నట్టుగా రిజర్వేషన్ల వల్ల వెనుకబడిపోతున్నాము. అలాంటి చదివేటువంటి సత్తా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక విద్యా నిధిని ఏర్పాటు చేసి వాళ్ళని విద్యలో ముందుకు తీసుకొని ఫీజు కట్టినట్టయితే తాను ఇన్స్పిరేషన్ అయ్యి మిగతా వాళ్ళకు కూడా కొంత సహాయ సహకారం చేస్తాడు. కాబట్టి ఒక విద్యానిధిని అన్న అగ్నాథ్ అన్న గారి.
Reservation is making, I mean, it is lagging us very back. So నేను ఒకటి కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ముప్పై మంది మాత్రమే ఉన్నాము. So we are we are working under government. మన దాంట్లో మన వైశ్య వృత్తిలో చాలా తక్కువ మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారు. కాబట్టి మన పిల్లలకి ఇప్పుడు మీ అందరికీ తెలుసు A I is trending, artificial intelligence. దాని వలన ఏమవుతుందంటే ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ జాబ్స్ అనేవి పడిపోతున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలకి మీరు ఏం చెప్తారంటే, ఎలా ఇన్స్పైర్ చేస్తారంటే, వాళ్ళని ఐదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా అయినా తీర్చి తీర్చిదిద్దండి, లేదంటే డాక్టర్స్గా అయినా తీర్చిదిద్దండి. ఎందుకంటే.
గొప్పతనం అంటే అంత కీన్గా అంత అబ్జర్వ్ చేస్తాం. ఆర్యవైశ్యం అంటే సేవే గుణం, సేవే లక్ష్యం, సేవే పరమార్థం, అదే కావాలి ప్రతి ఆర్యవైశ్యుల కర్తవ్యం అని నేను అనుకుంటాను. ఫస్ట్ నేను కూడా సేవ చేయొద్దు అనుకున్నాను, కానీ మా ఇంటి పక్క పంటే సంఘం ఉంటుంది, దవతాలు పోను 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 మెల్లగా ఇరిగిన ఇరిగి ఇరిగి సార్ పేపర్ రాయమని చెప్పారు, పేపర్ రాసిరు, పెన్ రాసి నాకు సెక్రటరీ పదవి పేపర్. ఆదివారం వస్తే నాకు ప్రోగ్రామ్ ఫిక్స్ చేయడం. ఈ మధ్య జిల్లాలో కూడా ఉత్తమ.
తర్వాత అందు గురించి మీరు ఎవరన్నా మీకు సంబంధించిన వాళ్ళు గరీబ్ వ్యక్తులు ఉంటే ఆయన వచ్చి ఇల్లు ముందుగా వాళ్ళని చూస్తాడు. చూసి ఆ కుటుంబ మీద మిషన్ మీద ఆ కుటుంబం బతకాలనే ఉద్దేశంతో వాళ్ళని చూసి కుట్టు మిషన్ ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా టీచర్లు, ఉపాధ్యాయులు, గురువులు ఎవరన్నా మాట్లాడవలసిందిగా. ఇగో ఈమె స్వప్న, నాకు ముగ్గురు కూతుర్లు, మా పెద్ద కూతురు ఆమె మంచి సెటిల్డ్ ఫ్యామిలీ సిద్దిపేట అయినా కూడా ఆమె ఒక లెక్చరర్గా సోషల్ వెల్ఫేర్లో ఫిజిక్స్ లెక్చరర్గా చేస్తుంది. అమ్మ ఉద్యోగం మనకెందుకు వద్దు అంటే మనకు ఖచ్చితంగా నేను సేవ చేస్తాననే ఉద్దేశంతో ఇప్పుడు మహీంద్రా హిల్స్లో సోషల్ వెల్ఫేర్ దాంట్లో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. కన్యకా పరమేశ్వరి మాతాకి. మరి సాల్వాలు కప్పలే, ఇంకా సాల్వాలు కప్పలే. అమ్మాయి జై బోలో వాసవి మాతాకి.
జై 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 జై.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వైశ్యుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వాసవి మాత, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ. ఆర్యవైశ్య ఐక్యత, ఆర్యవైశ్య ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, వాసవి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.